తిరుమల లడ్డూ ప్రసాదం చుట్టూ చంద్రబాబు నాయుడు గారు తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన దగ్గర నుండి తిరుమల తిరుపతి ఆ లడ్డూ ఎపిసోడ్ చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అండ్ శాస్త్రీయ ఆధారాలు లేకుండా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, హోంశాఖ హోమ్ మినిస్టర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఏ విధమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు? ఒక రకంగా చెప్పాలి అంటే ఇది చాలా తీవ్రమైన బరితెగింపు, అధికారం మన చేతిలో ఉంది కదా అని. పోనీ అదే సమయంలో వీళ్ళు తిరుమలకు ఒక బోర్డు వేసుకోలేకున్నారు, ఒక చైర్మన్ నియమించుకోలేకున్నారు, ఒక బోర్డు వేసుకోలేకున్నారు, ఒక చైర్మన్ నియమించుకోలేకున్నారు నియమించుకోలేకున్నారు నా నెలలు అయింది. మరి టీడీపీ, బీజేపీ, జనసేనలో ఆ చైర్మన్గా పనికొచ్చే వాళ్ళు ఎవరు లేరు? లేకపోతే ముగ్గురు నీకు టీటీడీ చైర్మన్, నీకు టీటీడీ చైర్మన్, నీకు టీటీడీ చైర్మన్ చెప్పి ముగ్గురు ఏమైనా కనుక పాట పాడుకుంటున్నారేమో మనకు తెలియదు. అండ్ వరుస పెట్టి చూడండి, మొన్నటికి మనం చూసాం గుట్కా ప్యాకెట్ వచ్చింది ఖమ్మానికి, ఖమ్మంకి సంబంధించినటువంటి ఒక భక్తురాలు పోతే తిరుపతి లడ్డూలో గుట్కా ప్యాకెట్ వచ్చిందని. అది వీళ్ళకు అధికారంలో ఉన్న వాళ్ళకి అది పెద్దగా సమస్య కాదు, అరవీర భయంకరమైన భక్తులు కదా. ఇంకొక ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడట, ఇంకేదో అది గట్టిగట్టిగా అరిచి మరీ చెబుతున్నాడు. మరి కొత్తగా ఇదే కొత్త పాత్ర పోషిస్తున్నాడు. మరి ఆ పాత్రలో ఈ లడ్డూలో ఉన్న గుట్కా ప్యాకెట్ల డైలాగులు లేవేమో, దాన్ని ఏం పెద్ద పట్టించుకోలే. నేను అడిగి నిన్న అన్ని టీవీ ఛానల్లో చెబుతూ వచ్చారు, ధ్వజస్తంభం మీద పెట్టే ఆ ఏమంటారు ఆ కొక్కి ఇరిగిపోయింది అని, అది ఇరిగి దాని మీద పడింది అని. అది అయిపోయినా తాజాగా మాధవ నిలయం టూలో అన్నప్రసాదంలో అట ఏకంగా జర్రే వచ్చిందట. వరంగల్కి చెందినటువంటి చందు అనే భక్తుడు టీవీ ఛానల్లో మంచిగా వీడియో సహా చూపెడుతూ వేస్తున్నారు, ఒక జర్రి వచ్చింది అని. ఏకంగా జర్రే అన్నప్రసాదంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు సీరియస్గా తీసుకోకపోవడం నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది అని ఆ చందు అనే వరంగల్కి చెందిన భక్తుడు చెప్పినట్లు టీవీ ఛానల్ రెఫరెన్స్ తీసుకొని మరీ వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నారు. ఏకంగా జర్రే. మరి ఇప్పుడు ఎవరు సమాధానం చెప్పాలి? ఎవరు సమాధానం చెప్పాలి? లడ్డూలో గుట్కా ప్యాకెట్, అన్నప్రసాదంలో జెర్రీ, ఏకంగా జెర్రేనండి, విజువల్ కనిపిస్తున్నాయి నీట్గా. మరి ఏంటి ఇదంతా? దీన్ని ఏదో విధంగా మళ్ళీ డైవర్షన్ చేసుకుంటూ పోవాలా? నయం ఇంకా ఆ కొత్త పాత్ర పోషిస్తున్నటువంటి నటుడికి చెప్పండి, లేకుంటే ఆయన మళ్ళీ జెర్రీ పురాణం ట్వీట్లో పెడతాడో, లేకుంటే మీడియా ముందుకు వచ్చి జెర్రీ పురాణం చెబుతాడేమో. అసలు ఇప్పుడు జెర్రీ వచ్చింది అన్నది కాదు, జెర్రీ ఎప్పుడు పుట్టింది, ఆ జెర్రీ ఎప్పుడు ఏమంటారు వచ్చే తయారైంది, జెర్రీ ఎప్పుడు పుట్టింది, ఇప్పుడు ఎంత పెరిగి పెద్ద అయింది, అసలు జెర్రీ పుడుతూ ఉంటే జగన్ ఏం చెప్తున్నాడు, తిరుమలలో జెర్రీ పుడుతూ ఉంటే జగన్ ఏం చేస్తున్నాడు అంటారేమో. ఇప్పుడు ఈ నెయ్యి గురించి వాళ్ళ వ్యాఖ్యలు చేస్తూ ఉండలే, మీరు అధికారంలో ఉన్నప్పుడు ట్యాంకర్ వచ్చింది కదా, మీరు చెక్ చేసి కదా పంపించాలి, చెక్ చేసి అప్ టు the mark లేకపోతే వెనక్కి పంపుతారు కదా.
ఆ ప్రొసీజర్, ఆ ప్రాక్టీస్ ఉంది కదా తిరుమలలో అని అంటే, కాంట్రాక్ట్ జగన్ ఉన్నప్పుడు మే పదహైదు ఫైనలైజ్ అయిందంటారు ఎన్నికలు అయిపోయిన రెండు రోజులు. అట్లా ఇప్పుడు కూడా జెర్రీ పురాణం, జెర్రీ ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు జెర్రీ వచ్చింది అన్నది కాదు, ఎప్పుడు పుట్టింది? జగన్ ఉన్నప్పుడే జెర్రీ పుట్టింది. అప్పుడు జెర్రీ పుడుతుంటే జగన్ ఏం చేస్తున్నాడు? సో నేను ఈసారి ఇరవై రోజులు దీక్ష చేస్తానంటాడేమో ఆయన. ఆయన చేసే దీక్ష ఏందో లేండి, కానీ ఇరవై రోజులు చేస్తా అంటాడేమో. లేకపోతే ఆయన చుట్టుపక్కల ఆడుంటే ఆటికి వెళ్ళి ఇంకేమైనా గుళ్ళు మళ్ళీ కింద నుంచి పైకి అడుగుతూ పోతాడేమో మెట్లు, అట్లాంటివి ఏమైనా చేస్తాడేమో, ముందే చెప్పండి. నీ పాసుగుల. మరి ఇప్పుడు ఎవరు సమాధానం చెప్పాలి? మరి ఆ టీవీ ఛానల్ అన్నింటిలోనే వస్తున్నాయి జర్రీ వచ్చింది అన్నప్రసాదంలో. కానీ ఇటువంటి వాటికి బాధ్యత తీసుకోరా మరి? ఇటువంటి వాటి మీద ఏమి స్పందించరా? మీకు ఏది రాజకీయంగా ఉపయోగపడితే అది మాత్రం చేసుకుంటూ పోతారా?